బిసి వర్గాలకు తెలుగుదేశం పార్టీ ఎప్పుడు అండగానే ఉందని కాకినాడ రూరల్ టీడీపీ కో కోఆర్డినేటర్ కటకంశెట్టి వెంకట ప్రభాకర్ బాబీ అన్నారు. ఈ సందర్భంగా తన కార్యాలయంలో టీడీపీ పార్టీ బీసీ ఎన్నికల ప్రచార కమిటీ నాయకులు కాకరపల్లి చలపతి, చప్పడి వెంకటేశ్వరరావు, పలివెల త్రిమూర్తులు, గీసాల శ్రీనివాసరావు, గూడాల లోవరాజు, పాలిక సూరిబాబు తదితర నాయకులతో సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అబ్జర్వర్ కుడిపూడి సత్యబాబు పాల్గొన్నారు. అనంతరం బాబీ మాట్లాడుతూ టీడీపీ పాలనలో మాత్రమే బీసీ వర్గాలతో పాటు ఇతర అన్ని వర్గాలకు న్యాయం జరిగిందని అన్నారు. ఈ ఎన్నికల్లో బీసీ వర్గాలు టీడీపీతోనే ఉన్నాయని, రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, నిరుద్యోగులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావాలన్నా చంద్రబాబు ముఖ్యమంత్రిగా రావాలని ప్రజలు ఎదురుచూస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో కరప మండల అధ్యక్షులు దేవు వెంకన్న, కౌజు నెహ్రూ, కొండా వినయ్, ఎస్ఎస్ఎల్ జిల్లా అధ్యక్షులు కొల్లాభక్తుల అప్పారావు, ఎజ్జల బాబ్జీ, మందరపు చిట్టిబాబు, గుబ్బల బాలాజీ, బచ్చల కామేష్, బాబురావు, టీడీపీ నాయకులు, బీసీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నారా చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేయటమే లక్ష్యంగా అందరూ కృషి చేయాలని చెప్పి, అన్ని కులాలు అన్ని మతాలు కలిసి పనిచేయాలని చెప్పి మరి ఏకతాటిగా మరి ఈరోజు అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి వైపు మొగ్గు చూపుతున్నారు. సీఎం అవడం ఖాయమైన శెట్టిబల్జీల నుంచి ఒక 60,000 దాటున్న కాకినాడ రూరల్లో శెట్టిబలిజ సామాజిక వర్గానికి చెందిన ప్రముఖ నాయకులుని ఒక ఐదుగురిని సెలెక్ట్ చేసి రూరల్లో మరి స్టార్ క్యాంపెయినర్స్ కింద ఈ ఐదుగురు కాకినాడ రూరల్లో కూడా ప్రతి శెట్టిబలిజ ఇంటికి వెళ్ళి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేయడానికి కృషి చేయడానికి వీళ్ళకి అవకాశం కలిగించినందుకు తెలుగుదేశం పార్టీకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు కాకినాడ రూరల్లో ప్రత్యేకించి శెట్టిబలిజీల ఏరియాల్లో తిరగడం కోసం ప్రత్యేకంగా ప్రచార కమిటీ కింద మాజీ జడ్పీటీసీ కాకరపల్లి చలపతిరావు గారు, అలాగే 50వ వార్డు కార్పొరేటర్ పలివేల త్రిమూర్తులు గారు, గేసాల సీను గారు, ఎక్స్ ఎంపీటీసీ చీడిగా గుడాల లావరాజు గారు, పాలిగ సూరిబాబు గారు, వీళ్ళ ఐదుగురిని కూడా వేయడం జరిగింది. ఈ రోజు నుంచి ప్రతిరోజు ఎక్కడైతే శెట్టిబలిజీలు అధికంగా ఉన్నారో వాళ్ళందరి దగ్గర కూడా వెళ్ళి రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారిని నెగ్గించడమే ధ్యేయంగా వీళ్ళందరూ కూడా పనిచేయాలని, అలాగే ఈ కటకంశెట్టి బాబు గారు ఆఫీసులో ఈ రోజు వాళ్ళందరూ కూడా కమ్యూనిటీ తరఫున చిన్న చిరు సత్కారం కూడా చేయడం జరిగింది. రెట్టింపు ఉత్సాహంతో వీళ్ళందరూ కూడా పనిచేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ రేపు ఎన్డీఏ గవర్నమెంట్ అధికారంలో తీసుకురావడమే ధ్యేయంగా పనిచేస్తూ ఇక్కడ పంతం నానాజీ గారిని అత్యధిక మెజార్టీతో పాటు కాకినాడ ఎంపీ అయిన తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారిని కూడా భారీ మెజార్టీతో నెగ్గించాలని, అందులో శెట్టిబలిజల పాత్ర ముఖ్యంగా ఉండాలని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన అందరికీ కూడా మనస్ఫూర్తిగా సెలవు తీసుకుంటాం.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి.
పిఠాపురం నియోజకవర్గంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గెలుపు ఖాయం. ముద్రగడ పద్మనాభం పేరు మార్చుకోవడానికి సిద్ధంగా ఉండాలన్న జనసేన పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షుడు తుమ్మల రామస్వామి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో రౌడీ రాజ్యంలా మారిన ఆంధ్రప్రదేశ్. బీసీవై పార్టీ అధ్యక్షుడు బోడా రామచంద్ర యాదవ్పై జరిగిన దాడిని ఖండించిన పిఠాపురం అసెంబ్లీ బీసీవై పార్టీ అభ్యర్థి తమన్నా సింహాద్రి. కాకినాడలో ఘనంగా వరల్డ్ డాన్స్ డే దినోత్సవం. జ్యోతి నృత్య కళానికేతన ఆధ్వర్యంలో వేసవి శిక్షణ తరగతులను ఏర్పాటు చేస్తున్నట్లు వెల్లడించిన వ్యవస్థాపకురాలు మద్దినాల లక్ష్మీ జ్యోతి. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.